ఫేమ్ మీడియాకి స్వాగతం. ఇప్పుడు ఒక పాత విషయమే అయినా ఒకసారి దీన్ని గుర్తు చేసుకుందాము అనే ఉద్దేశంతో ఈ యొక్క విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. జూలై ఫస్ట్ నుండి Indian Evidence Act, Criminal Procedure Code and Indian Penal Code ఇంత పెద్ద చట్టాలను మార్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా ఎందుకు నడుచుకోలేకపోతున్నది అనేటువంటి ప్రశ్నను మనం వేసుకుంటే, నరేంద్ర మోడీకి ఇష్టమైనటువంటి చట్టాలను మాత్రమే చేస్తున్నది, తెస్తున్నది, ప్రజల మీద ప్రజల నెత్తిన రుద్దుతున్నది. ప్రజలకు కావలసినటువంటి అంశాలను చాలా రేరెస్ట్ సందర్భాలలో సుప్రీంకోర్టు కానీ రాష్ట్ర దేశంలోని హైకోర్ట్స్ కానీ అవి రియాక్ట్ అవుతున్నవి, ప్రభుత్వాలను, సంబంధిత ప్రభుత్వాలను కొన్ని కొన్ని సందర్భాలలో ఆదేశిస్తున్నవి. అయినప్పటికీ కూడా ఇటువంటి రేర్ సంఘటనలు, rare directions, guidelines Supreme Court ఇవ్వడం అనేది చాలా అరుదైన విషయము. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ వచ్చినటువంటి జడ్జెస్ అందరూ కూడా ఒకే ఒక భావజాలాన్ని వంట పట్టించుకొని జీవితకాలము అందులోపట పని చేసి దొడ్డిదారిన, అంటే అఫ్ కోర్స్ ప్రాసెస్ బరాబరుగానే ఉంటుంది, కానీ చూడడానికి వాళ్ళు హైకోర్టులో ప్రధానమైనటువంటి పోస్టుల్లో ఆసీనులైన తరువాత వాళ్ళు చిన్నప్పటి నుంచి వంట పట్టించుకున్నటువంటి అంశాలను కానీ, అటువంటి జనాన్ని కానీ, అటువంటి కేసులను కానీ పరిష్కరించకుండా జనానికి సంబంధించినటువంటి వారిపై మరింత కఠినంగా వ్యవహరిస్తున్న సందర్భాలు కోకొల్లలు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుండి నేటి వరకు సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల పని విధానాలను పని విధానాన్ని కనుక పరిశీలించుకుంటే ఇది చెప్పవలసి వస్తున్నది అత్యంత బాధాకరంగానే. కానీ ఇటువంటి సందర్భాలలో ఒక వెలుతురుగా, ఒక చిన్న ఒక ఆశా కిరణంగా రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అది Mob Lynching మీద, మాబ్ వైలెన్స్ మీద, మాబ్ వైలెన్స్ మాబ్ లించింగ్ మీద ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏ దేని మీద అంటే ఈ తుషార్ గాంధీ, తహసీన్ పూనావాలా వీళ్ళిద్దరూ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్స్ ఫైల్ చేసిండ్రు. ఫైల్ చేసి ఏమని కోరిన కోరినారు అంటే Mob Lynching మీద ఈ వీళ్ళు గైడ్ లైన్స్ ఇష్యూ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు కోరాలని చెప్పి వీళ్ళు పిటిషన్ ఫైల్ చేస్తే, సుప్రీంకోర్టులో అప్పటి ఉన్నటువంటి ధర్మాసనము దీపక్ మిశ్రా మరియు ఇప్పుడున్న ఇప్పుడు ఉన్నటువంటి డివై చంద్రచూడ్ మరియు ఇంకొక ఇంకొక జడ్జి ముగ్గురు కలిసి ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే, Parliament should create a separate offence of lynching which should be duly punished. ఒక కొత్త చట్టాన్ని పార్లమెంటు చేయాలి అని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించినది. ఈ మాబ్ లించింగ్ ను, మాబ్ వైలెన్స్ ను కట్టడి చేయడానికి పార్లమెంటు ప్రత్యేకమైనటువంటి ఐపీసీ ద్వారా చేయాలి అని చెప్పి చెప్పినా కూడా రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న ఆరు సంవత్సరాలు ఇది పెడచెవిన పెట్టింది బీజేపీ ప్రభుత్వము. సరే, ఒక్క బీజేపీ ప్రభుత్వాన్నే మనము నిందించడం అనేది కాదు. భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కూడా ఎక్కడ ఈ మాబ్ లించింగ్ కు వ్యతిరేకంగా చట్టాలు చేసినట్టు లేదు. కాకపోతే గుజరాత్ రాష్ట్రంలో కాదు, రాజస్థాన్లో చేసినట్టుంది, కాంగ్రెస్ పాలిత ప్రాంతం, ఇంకొక రాష్ట్రం, ఇంకా రెండో మూడో రాష్ట్రాలలో చేసినట్టుంది. కానీ ఇదే మితంగా దాన్ని ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో నేను చెప్పలేను. కానీ పార్లమెంటు అయితే మాబ్ లించింగ్ కు సంబంధించి ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కానీ ప్రత్యేకమైనటువంటి సెక్షన్స్ కానీ పెట్టి మాబ్ లించింగ్ జరిగినటువంటి రెండు వందల మంది దాకా భారతదేశంలో జరిగినటువంటి మాబ్ లించింగ్ కేసుల మీద వాళ్ళను శిక్షించినటువంటి దాఖలాలు కనబడలేదు. అసలుగా చెప్పాలనుకుంటే ఈ మాబ్ లించింగ్ విషయములు, మాబ్ లించింగ్ హత్యలు ఇవి చేసిన వాళ్లకు కఠినంగా శిక్షించాలని చెప్పి రేరెస్ట్ కేసులలో, రేర్ సందర్భాల్లో సుప్రీంకోర్టు ఈ తీర్పును ఇచ్చింది. ఎందుకనంటే ముఖ్యమైనటువంటి కేసులను వినడానికి, వాటిని పరిష్కారాలు కనుగొనడానికి ఎంతమంది ఎన్ని వందల పిటిషన్లు ఫైల్ చేసినా కూడా వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, అంటే రిజిస్ట్రీ ఆయా సుప్రీంకోర్టు యొక్క రిజిస్ట్రీ వాటిని కాలయాపన చేసి చేయకపోవడం మూలానే ఇప్పటి వరకు అటువంటి జరిగినాయి. కానీ టైమ్లీ పిటిషన్ రిజిస్ట్రీ చేసుకొని దాని మీద విచారణ జరిపి ఈ మాబ్ లించింగ్ మీద ఇచ్చినటువంటి తీర్పును మాబ్ లించింగ్ యొక్క చట్టం చేయమని పార్లమెంటుకు చెప్పినా, ప్రభుత్వానికి చెప్పినా మోడీ ప్రభుత్వం పట్టించుకోలేదు. అట్లాగే మన రాష్ట్రంలో సరే తెలంగాణలో కానీ సౌత్ ఇండియాలో కానీ మాబ్ లించింగ్ కేసెస్ ఒక్క ఒడిశాలో తప్ప వేరే చోట జరిగిన దాఖలాలు జరగకూడదు కూడా. అసలు భారతదేశంలో మాబ్ లించింగ్ అనేది జరగకుండా ఉండాలి. ఎందుకంటే ఇది మాబ్ లించింగ్ ముస్లిమ్స్ ను చంపడానికి మాత్రమే పనికొచ్చేటువంటి చట్టము.
అటువంటి సందర్భం కూడా నిండా విషం, కడుపు నిండా విషం, ఒంటి నిండా విషం పెట్టుకున్నటువంటి భక్తులు, హిందుత్వ భక్తులు, హిందుత్వ శక్తులు, హిందుత్వ కిల్లర్స్, అత్యంత పేద కడు ఏమాత్రం బలము లేనటువంటి వాళ్ళను ఐసోలేటెడ్ ప్రాంతాల్లో దొరకబట్టి వాళ్ళను కొట్టి కొట్టి చంపడం అనేదే ఈ మాబ్ లించింగ్ కేసులు. ఒక్కొక్కరిని ఇంట్లో ఫ్రిడ్జ్లో గొడ్డు మాంసము లేదా ఆవు మాంసం ఉన్నది అని చెప్పి ఆ ఇంటిని ఆ మనుషులను చంపిన సందర్భాలు చాలా ఉన్నవి. కానీ గత నెల వచ్చినటువంటి రిజల్ట్స్, పార్లమెంటు ఎన్నికల తర్వాత వచ్చినటువంటి రిజల్ట్స్ తర్వాత ఇప్పటికీ దాదాపు ఎనిమిది నుంచి పది సందర్భాలలో మాబ్ లించింగ్ కేసెస్ జరిగినవి. ఈ మాబ్ లించింగ్ కేసెస్ మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కూడా చట్టాలు చేసి ఉంటే బాగుండేది. ఇటువంటి చట్టాలు చేయకుండా ఇటువంటి భక్త క్రిమినల్స్ను, హిందుత్వ అనబడేటువంటి ముసుగు కప్పుకున్న ముస్లిం వ్యతిరేక, సామాజిక వ్యతిరేక, దేశ వ్యతిరేక శక్తుల యొక్క ఆట కట్టించడానికి చేయవలసినటువంటి మాబ్ లించింగ్ చట్టాన్ని చేయనందున ఈ మధ్య జరిగినటువంటి సంఘటనను మళ్ళీ చవి చూడాల్సి వస్తున్నది. కావున ఇప్పటికైనా కానీ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, మిగిలిన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ, మధ్యప్రదేశ్, బీహార్, ముఖ్యంగా జార్ఖండ్ తదితర రాష్ట్రాలు, యూపీ, వెస్ట్ బెంగాల్, ఈ రాష్ట్రాల్లో హిందీ బెల్ట్ అంటారు, కౌ బెల్ట్ అంటారు. ఈ బెల్ట్లో మాత్రమే వీళ్ళకి హత్యలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. తెల్లవారు లేస్తే హిందూ మతం గాయ గోబర్ చెప్పుకుంటూనే తిరిగి పది సంవత్సరాల కాలయాపన చేసి భారతదేశంలో ఉన్నటువంటి యువకుల భవిష్యత్తును నాశనమే చేశారు. ఎక్కడ నియుక్తి చేయకుండా, ఎక్కడైనా అపాయింట్మెంట్స్ ఉద్యోగ ప్రకటనలు ఇస్తే ఆ లీకేజీల బ్యాచ్ బీహార్ మనం గుజరాతీ బ్యాచ్ అనే ఇప్పుడు నీట్లో కూడా బయటపడుతున్నందున ఇది దేశానికి జరిగినటువంటి ద్రోహమే, నష్టమే. కాబట్టి ఇప్పటికైనా పార్లమెంటులో బలంగా వచ్చినటువంటి ఇండియా కూటమిని కోరుచున్నదేమనగా, Supreme Court guidelines Deepak Mishra చేసినటువంటి, డివై చంద్రచూడ్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా పార్లమెంటులో ఒక చట్టాన్ని, మాబ్ లించింగ్ యాక్ట్ను ప్రవేశపెట్టి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో దీన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి ముస్లిమ్స్ కు కాపాడవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్రాలు మరియు పోలీసు యంత్రాంగం తీసుకుంటే మరిన్ని జరగబోయేటువంటి హత్యలను నివారించవచ్చు అనేటువంటి ఆశతో మీ ముందుకు రావడం జరిగింది. Thank you.